వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి ఉద్యోగుల యొక్క సమస్యలు తీరాలని ఎప్పటి నుంచో ఉద్యోగులంతా కూడా ప్రభుత్వానికి విన్నవించుకునే ఉన్నారు. మరి ఈ యొక్క సందర్భంగా ఈరోజు జరగబోతున్న సమావేశానికి సంబంధించి గతంలో అయితే అప్డేట్స్ వస్తాయని కూడా మనం తెలియజేశాము. మరి ఇప్పటికే ప్రతి ఉద్యోగి గత 2 సంవత్సరాలుగా తన ఆర్థిక ప్రయోజనాన్ని కోల్పోతున్నాడని బొప్పరాజు అయితే తెలిపారు. ఇక పెండింగ్లో ఉన్న 4 డిఏలలో కనీసం 2 డిఏలైనా వెంటనే ప్రకటిస్తారని అయితే ఆశిస్తున్నామన్నారు. అయితే తెలంగాణ ఉద్యోగి గత 2 సంవత్సరాలుగా ఐఆర్ అయితే తీసుకుంటూ లబ్ధి పొందుతున్నారని, కానీ ఏపీలో మాత్రం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలేవి కూడా నిలబెట్టుకోలేదని, ఇంతవరకు కూడా ఐఆర్ ప్రకటించలేదని ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. ఇక ఈరోజు జరిగిన భేటీలో కొన్ని ముఖ్యమైన అంశాలపై అయితే చర్చించారు. మరి దానికోసం తర్వాత కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొస్తాం, అధికారికంగా తెలియాల్సి ఉంది. అయితే ఈ యొక్క భేటీలో 11వ పిఆర్సీ డిఏ బకాయిలు చెల్లించాలని డిమాండ్ అయితే చేయబోతున్నట్లు బొప్పరాజు వెంకటేశ్వర్లు డిమాండ్ చేయబోతున్నట్లు కొద్ది గంటల క్రితమే బొప్పరాజు వెంకటేశ్వర్లు తెలియజేశారు. అయితే ఉద్యోగులకు చెల్లించాల్సిన వేల కోట్ల రూపాయల చెల్లింపుల గురించి ముఖ్యంగా ఐఆర్ అన్నిటి కోసం కూడా చర్చించి ప్రభుత్వం ఒక రోడ్ మ్యాప్ అయితే ప్రకటించాలని తెలియజేస్తున్నారు. ఇక ఉద్యోగుల వైద్యానికి పనికిరాని హెల్త్ కార్డులు తమకు అవసరం లేదని కూడా చెప్పేస్తామన్నారు. ఉద్యోగులకు సంబంధించిన ఆర్థికేతర సమస్యలు పరిష్కారంపై నేటి సమావేశంలో స్పష్టమైన హామీలు లభించకపోతే కనుక ఈ నెల 23వ తేదీ అంటే శనివారం జరగబోయే ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చర్చించి తుది నిర్ణయం అయితే తీసుకోబోతున్నామన్నారు. మరి ఖచ్చితమైన నిర్ణయాల కోసం అయితే ఎదురు చూస్తున్న ఉద్యోగులందరూ కూడా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసి అదేవిధంగా షేర్ చేసినట్లయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విషయాలు అయితే మన ఛానల్ ద్వారా అందజేస్తాము. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి.